హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ములంకాయల పాలకూర అండి ఇది. మీరు ట్రై చేయండి. ములంకాయలు ఇలా ఉడకబెట్టి సూప్ వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ముందు ముక్కల్లా కోసుకొని ఒక మిక్సీలో మనం నువ్వుపప్పు కొద్దిగా వేసుకొని అందులోనే కొద్దిగా పిండి, బియ్యం పిండి అండి, అదే వరి పిండి అంటారు, బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ 2 స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని ముద్ద పక్కన పెట్టుకోండి. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనకు ములంకాడు ఉడికిందో లేదో చూసుకోవచ్చు. ములంకాడలో నీళ్ళు వేసుకొని ఉడకనివ్వాలండి. ఉడికాక అప్పుడు ఈ మిక్సీ చేసుకున్న ముద్ద అందులో వేసుకొని మళ్ళీ ఉడకనివ్వండి. ఇలా ఉడికితే చాలా బాగుంటుంది టేస్టు. ఇది బాగా ఉడకనివ్వండి. మరీ మెత్తగా ఉడికిపోతే పీచులాగా వచ్చేస్తాయి. ఇప్పుడు తాలింపు జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు పెట్టుకొని వేయించేసుకొని అందులో వేసుకోండి. దాంతోపాటు మళ్ళీ ఒకసారి ఉడకనివ్వండి. ఇలా ఉడికి కొలిది మనకి ఆ నువ్వుపప్పు ముద్ద అన్నది ములంకాడికి పడుతుందండి. అప్పుడు ఉప్పు అన్నీ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది ములంకాడికి. ఇలా ఉడకనిచ్చి ఒక నిమిషం సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. మగ్గనిస్తుంటే అలాగ బాగుంటుంది టేస్ట్. ఇది అలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో ఉడికిపోయాక దగ్గర కొద్దిగా వచ్చాక అందులో కొద్దిగా పాలు వేసుకోండి. ఒక కప్పుడు పాలు వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఉడకనివ్వండి. ఎందుకంటే నేను లాస్ట్లో వేసాను ఉప్పు అది ఉన్న వల్ల పాలు ఇరిగిపోతాయండి. అందుకే లాస్ట్ అంతా ఉడికిపోయాక లాస్ట్లో పాలు వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఉడకనివ్వండి. ఉడకనిస్తే చాలా బాగుంటుందండి టేస్ట్, కమ్మగా ఉంటుంది ములంకాడ కూర పులుసు. మీరు ట్రై చేయండి. ములంకాడ పాలకూర బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఉట్టిది కూడా మనం తినొచ్చు. గిన్నెలో వేసుకొని స్పూన్తో తినొచ్చు ఉట్టిది కూడాని. బాయ్.